మందమర్రి ఏరియాలోని రామకృష్ణాపూర్ సింగరేణి ఏరియా ఆసుపత్రిని జిఎం ఏ మనోహర్ సందర్శించారు. ఆసుపత్రిలో ఉన్న ఫిజియోథెరపీ వార్డును పరిశీలించి పరికరాల వినియోగం, రోగులకు అందిస్తున్న వైద్యాన్ని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఉషాను అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా ఆసుపత్రిలో నిర్వహిస్తున్న క్యాంటీన్ తనిఖీ చేశారు. రోగులకు అందించే ఆహార పదార్థాలు నాణ్యతతో ఉండాలని సూచించారు. క్యాంటీన్లో ఉపయోగించే వస్తువులను వేడి నీటితోనే శుభ్రపరచాలన్నారు. అలాగే వంట మాస్టర్లు చేతికి అధిక పరిమాణంలో గోర్లు ఉండకూడదని, తప్పనిసరిగా ఆర్ఫన్ దుస్తులను ధరించాలని సూచించారు. ఆయన వెంట జీఎం పర్సనల్ శ్యామ్ సుందరరావు, ఆసుపత్రి వైద్యులు పాల్గొన్నారు.
సెవెన్ మంత్స్ నుంచి ఇక్కడ ఉన్నాయా ఆరోగ్యపరంగా? ఈయన ఫిట్ ఫిట్ అని ఇక్కడ డాక్టర్స్ నిర్ధారిస్తారు. మీరు సిక్స్ మంత్స్కి ఒకసారి ఆ సర్టిఫికేట్ మీరు ఫైల్ చేసుకోండి. You are responsible for that welfare officer and incharge clerk. అర్థమైందా? కొంచెం శుభ్రంగా మంచిగా మెయింటైన్ చేయండి. కొద్దిగా అక్కడ ఏదో పనికిరా మీకు పనికిరాని అన్ని ఏరియా స్టోర్కి పంపించండి. మీరు చలానా రాసి పనికిరాని ఇక్కడ ఎందుకు పెట్టుకుంటారు చెత్త అంతా? ఓకేనా? ఇంకా ఇక్కడ మీకు ఏ సమస్యలు ఉన్నాయి? అంత బాగుంది. ఆ గ్రిల్ గ్రిల్ అదంతా స్టోర్ రూమ్, స్టోర్ రూమ్లో ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ ఉన్నాయా? మరి పెట్టుకో ఉంటాయి. ఓకే.
రూమ్లో ఉంటాయి నాకు ఇట్లా వస్తుంది.
ఆ,
ఇది ట్రాక్షన్.
ఇప్పుడు ఈ డైలీ వచ్చే వాళ్ళు ఇందులో ఎవరైనా ఉన్నారా? ఆ. ఎలా ఉంది బాబు నీకు ఇక్కడ? ఇప్పుడు ఎన్నో రోజు నువ్వు రావటం?
ఇది థర్డ్ థర్డ్
ఓ థర్డ్ డే. అంటే ఇది చాలా ఇంకెక్కువ కాలం చేయాలి.
అంటే ఇవాళ లేదు సార్, ఇవాళ కొంచెం పెయిన్ నిన్నటికి వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంటేజ్ బిలో వన్ వీక్లోనే పెయిన్ మొత్తం తగ్గిపోతుంది సార్.
ఇవాళ రిలీఫ్ వచ్చిందా? ఓ వండర్ఫుల్.
తగ్గిపోగానే ఎక్సర్సైజ్ చెప్పేస్తారు. అంటే ఒక అలా రెండు రోజులు ఉండదు.
అంటే తర్వాత
ఏం ఫామ్ రోజులోనే వాళ్ళకి ఇది తీసే వరకు అది వెళ్ళదు.
ఆ, ఏమేమి చెప్పు?
ఇది క్వాడ్రిసెప్స్ పెయిన్. క్వాడ్రిసెప్స్ మన నీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి
ఎక్కడ
Sir Raghunath sir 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 sir.
ఇంకా ఓ అంటే నీ లిగమెంట్స్ అన్నీ
నీ స్ట్రెంత్, నీ స్ట్రెంత్ అన్నీ sir. Quadriceps, hamstrings, abductors, adductors pump చేస్తాను.
ఆ, అంటే ఇట్లా ఇట్లా ఇట్లా.
పైకి ఏం కావాలి సార్ మళ్ళీ.
Basavatarakam hospital, Singareni area hospital వైద్యులు, వైద్య సిబ్బంది, అదేవిధంగా ఈరోజు ఇక్కడ పరీక్షల కోసం వచ్చినటువంటి పేషెంట్స్, ప్రెస్ అండ్ మీడియా అందరికీ కూడా శుభోదయం, నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమం గురించి ఇంతమంది వక్తలు మాట్లాడినారు. శ్రవణ్ కుమార్ మేడం కొంచెం ఇబ్బంది పెట్టాం తెలుగులో మాట్లాడమని.
చాలా చక్కగా వివరించారు. ముందు క్యాన్సర్ ఏదైనా క్యాన్సర్ రాకుండా చూసుకోవటం ఏంటి నెంబర్ వన్. నెంబర్ టూ, అది దురదృష్టవశాత్తు వచ్చినట్టయితే దాన్ని త్వరలో గుర్తించడం ఎలా. మూడవ స్టేజ్ దాని ట్రీట్మెంట్ ఏంటి, అంతే కదా. ముందు రాకుండా చూసుకునే దానికి మనం ఏమన్నా మానవ ప్రయత్నం ఏమన్నా ఉందా అని చెప్పేసి చూస్తే మరి డాక్టర్లే తెలియజేస్తూ ఉంటారు. మన ఆహారపు అలవాట్లు, మన దైనందిన కార్యక్రమాలు అవన్నిటి మీద కొంతవరకు ఆధారపడి ఉంటుందని. అంటే చక్కటి కాయగూరలు, పళ్ళు, గింజలు అట్లాంటికి సంబంధించినటువంటి ఆహార పదార్థాలను తింటున్నప్పుడు, మనకు రోజు చక్కగా వ్యాయామం చేస్తున్నప్పుడు, నడక కానీ, యోగా కానీ, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కానీ ఇలాంటివి చేస్తున్నప్పుడు మనకు క్యాన్సర్ వచ్చేందుకు అవకాశం తక్కువ అని మరి డాక్టర్లు చెప్తారు. ఓకే, జెనెటికల్గా ఏమైనా ప్రాబ్లం ఉంటే అది బియాండ్ our control, అది మన చేతిలో ఉండదు. కాబట్టి మన అందరం మానవ ప్రయత్నంగా మంచి ఆహారపు అలవాట్లని, మంచి దైనందిన కార్యక్రమాల్ని ఏర్పరచుకుంటూ ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపాలి. ఇక రెండవది, మనము క్యాన్సర్ వచ్చినట్టయితే ఎలా గుర్తించడమో డాక్టర్ గారు తెలియజేశారు. దాన్ని ముందస్తుగా గ్రహించినట్టయితే, గుర్తించినట్టయితే దానికి కావాల్సినటువంటి ట్రీట్మెంట్ అనేది సులభంగా, అంటే అది ప్రాణాంతకంగా మారకుండా మనం ఆ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అనేది. కాబట్టి అందరూ కూడా నిస్సంకోచంగా, నిస్సందేహంగా ఏమైనా అలాంటి లక్షణాలు కనపడితే వారు వాళ్ళ బంధుమిత్రులతో షేర్ చేసుకోవడం, డాక్టర్స్తో అప్రోచ్ అయ్యే డాక్టర్స్కి చెప్పడం, వారి దృష్టికి తీసుకెళ్ళడం, తద్వారా మనం ట్రీట్మెంట్ని తొందరగా ప్రారంభించుకొని ఫర్దర్ కాంప్లికేషన్స్ లేకుండా చూసుకోవచ్చు. మరి బసవతారకం హాస్పిటల్ వారిచే సింగరేణి యాజమాన్యం ఈ యొక్క స్క్రీనింగ్ క్యాంపుని నిర్వహిస్తుంది. ఇందుకు గాను ముందుగా మన సింగరేణి యాజమాన్యం గౌరవ సిఎండ్ఎండి శ్రీ ఎన్ బలరాం ఐఆర్ఎస్ గారికి, అదేవిధంగా మన గౌరవ డైరెక్టర్లకి ఈ యొక్క క్యాంపుకు గాను సంబంధించిన అన్ని అనుమతులు మంజూరు చేసినందుకు సభాముఖంగా నేను ఒకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సింగరేణి కాలరీస్ తమ ఉద్యోగుల యొక్క మరియు ఉద్యోగుల యొక్క కుటుంబాల గురించి, వారి సంక్షేమం గురించి ఎంతైనా ఖర్చు పెట్టడానికి వెనకాడదు అని చెప్పడానికి ఇది కూడా మరొక ఉదాహరణ. మరి బసవతారకం హాస్పిటల్ మంచి ఫేమస్ హాస్పిటల్ మనకు తెలుసు, క్యాన్సర్ హాస్పిటల్స్లో మంచి పేరున్నటువంటిది. అదేవిధంగా వారు ఎన్నో చారిటీ ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ ఉంటారు. అందుకని మరి వారు ఇంత దూరం వచ్చి మన సింగరేణి కాలనీస్లో నిన్న రామగుండంలో చేసినట్టున్నారు. ఈరోజు మన దగ్గర ఇక్కడ హాస్పిటల్లో ఈ స్క్రీనింగ్ క్యాంపు నిర్వహిస్తున్నందుకు వారికి, వారి వైద్య సిబ్బంది, వారి యాజమాన్యానికి కూడా నేను మనందరి తరఫున ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ ఎంతమంది పరీక్షలు చేయించుకున్నా కూడా తొంభై వంద మంది టార్గెట్ ఏదో ఉంది, ఎంతమంది చేయించుకున్నా అందులో ఒక్కరు కూడా పాజిటివ్ రావద్దని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏం డాక్టర్ గారు, ఒక్కరికంటే ఒక్కరికి కూడా పాజిటివ్ రావద్దు. ఎవరికి కూడా క్యాన్సర్ గుర్తించకుండా ఉంటేనే మనకు సంతోషం, అంతే కదా. రావాలని ఎవరు కోరుకోరు కదా. This camp successful camp and దాదాపు తొంభై వంద మందికి ఇది ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. మరొక బస్సు చాలా అధునాతనంగా అన్ని హంగులతో ఉన్నటువంటి బస్సు వాళ్ళు తీసుకొచ్చి చేశారు. వాస్తవంగా ఉదయం ఏడు గంటలకే మొదలు పెడతాం సార్, మాకు చాలా మంది చాలా పేషెంట్స్ వస్తారు అని చెప్పి అనుకున్నారు. మరి అనివార్య కారణాల వల్ల ఇప్పటికే తొమ్మిదిన్నర పది కావస్తుంది. ఇక ఎక్కువ సమయము మనం వెచ్చించకుండా మనం క్యాంపుని ప్రారంభించుకొని అసలు కార్యక్రమాన్ని మొదలు పెడదామని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై సింగరేణి, జై జై సింగరేణి.